ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో నార్త్ వర్సెస్ సౌత్ డిస్కషన్ ఎప్పటి నుంచో నడుస్తున్న విషయానికి తెలిసిందే. బాహుబలి, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్, పుష్ప ఒకటి, పుష్ప రెండు వంటి అనేక సినిమాలతో సౌత్ ఇండస్ట్రీ తన రేంజ్ ఏంటో నిరూపించుకుంది. పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటింది. తామేం తక్కువ కాదని పలువురు హీరోలు ప్రూవ్ చేసుకున్నారనే చెప్పాలి. కానీ వరల్డ్ బాక్సాఫీస్ రిపోర్ట్ పరంగా బాలీవుడ్ హీరోల ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. అలా అంతా పోటీ ఉంటున్నా కొందరు సెలబ్రిటీస్ మాత్రం ఐక్యంగా ఉన్నామని చెబుతుంటారు. కానీ పోటీ క్లియర్గానే కనిపిస్తుంటోంది. అదే సమయంలో సౌత్లో ఇప్పుడు భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కుతున్నాయి. పాన్ ఇండియా రేంజ్లో అవి రిలీజ్ కానున్నాయి. బాలీవుడ్లో కూడా అదే జరుగుతోంది. అయితే అనేక బీటౌన్ సినిమాల మేకర్స్ కొన్ని విడుదల తేదీలను ప్రకటిస్తున్నారు. కానీ సౌత్ సినిమాల డౌట్స్ అనౌన్స్ చేశాక తమ మూవీలను తప్పిస్తున్నారు. రీసెంట్గా పుష్ప రెండు, చావా విషయంలో జరిగింది. రెండూ ఒకేసారి షెడ్యూల్ అయినా చావా తప్పుకుంది. రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఇప్పుడు కొన్ని సినిమాల విషయంలో నార్త్ వర్సెస్ సౌత్ నెలకొనేలా ఉంది. Kollywood star hero Yash upcoming movie Toxic వచ్చే ఏడాది మార్చి పంతొమ్మిదో తేదీన వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. అదే సమయంలో Sanjay Leela Bhansali love and war విడుదల కానుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవయో తేదీన రిలీజ్ అవ్వనుంది. మరోవైపు హృతిక్ రోషన్ హీరోగా అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న వార్ మైనస్ రెండు మూవీ ఆగస్టు పద్నాలుగో తేదీన రిలీజ్ కానుంది. ఆ సినిమాలో Tollywood star hero junior N T R కూడా కీలక పాత్ర పోషిస్తున్న విషయానికి తెలిసిందే. ఇప్పుడు Kollywood super star Rajinikanth, Lokesh Kanagaraj కాంబోలో రూపొందుతున్న కూలీ మూవీ కూడా అప్పుడే విడుదల అవ్వనుంది. రీసెంట్గా కూలీ మూవీని ఆగస్టు పద్నాలుగున రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు. అయితే ఇలా పోటీ చెప్పుకోవడానికి బాగున్నా నష్టం మాత్రం ఉంటుందని అంటున్నారు. ఎందుకంటే పుష్ప రెండు, చావా రెండు ఒకేసారి రాకపోవడం వల్ల ఇద్దరికీ లాభం చేకూరిందని చెబుతున్నారు. కాబట్టి మేకర్స్ రిలీజ్ డేట్స్ విషయంలో ఒకసారి ఆలోచించుకోవాలని సూచిస్తున్నారు.